నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ గోంగూర పిక్కలండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. దీన్ని ఇలా చేసుకుంటే చెడకుండా ఉంటుందండి. దీంట్లో ఎన్నో పోషకాలన్నీ కూడా ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది, విటమిన్ సి, B1, B2 కూడా ఉన్నాయండి దీంట్లో. అసలు వేడి వేడి అన్నంలో గోంగూర వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి తింటే అబ్బా ఎంత టేస్టో. ఆంధ్ర వాళ్ళంటేనే గోంగూర పచ్చడి అండి స్పెషల్. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కూడా తినాలి అనేసి అనిపిస్తుందండి. ఈ గోంగూరలో పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ ఉన్నాయి. వీటిని తీసుకోవడం వలన హై బీపీ కూడా కొంచెము కంట్రోల్కి వస్తుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. ఇది చేసే విధానం, బాగా గోంగూర కట్ట తీసుకున్నాను. సాల్ట్ వేసి బాగా కడిగేసి 2 టైమ్స్ ఇట్లా గుడ్డలో ఆరబెట్టుకున్నానండి. బాగా తడి లేకుండా బాగా ఫ్యాన్ వేసి కొంచెము ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఆరిపోయింది ఆకు. దాన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. తేమ లేకుండా ఉండాలండి, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి ఇది తేమ ఉంటే మళ్ళీ చెడిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేస్తే. దీనికి ఒక 30 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక 3 స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను, 1 స్పూన్ మెంతులు, వెల్లుల్లిపాయలు ఒక 2 గడ్డలు తీసుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకుంటాం. ముందుగా పెనం పెట్టుకుని ఇది వేడి చేసుకోవాలండి. ధనియాలు బాగా వేగాలి. కొంచెము అది వేగిన తర్వాత మళ్ళీ మెంతులు వేస్తున్నాను. మళ్ళీ ఎండుమిరపకాయల నుంచి ఆ గింజలు తీసానండి. కాయలు అలాగా వేయించితే లోపల గింజలు వేగవు కాబట్టి ఈ విధంగా సపరేట్ చేసిందని తుంచి ఇలా ముందు వేయించి మళ్ళీ తుంచిండే కాయలు వేసుకుంటున్నాను. ఇలా అయితే బాగా వేగుతాయండి. చింతపండు కొద్దిగా తీసుకోవాలండి. అది వేడి నీళ్ళు కాంచి ఇలా పోసుకోవాలి. అంటే మామూలుగా రోజు పచ్చడి చేసుకునేదానికైతే అవసరం లేదు చింతపండు. ఇలా నిల్వ పచ్చడి కాబట్టి దీనికి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇది కూడా గోంగూరలో 2 రకాలు ఉంటాయండి. కొంచెం పుల్లని ఆకు ఉంటుంది, కొంచెము పులుపు లేకుండా ఉండే ఆకు ఉంటుంది.
మామూలుగా వాటికైతే మనము వేయము, పుల్లగా ఉంటే కూడా దాంట్లో వేరుశనగ గింజలు వేసుకుని చేసుకుంటాము రోజు తినడానికి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి దీనికి కొద్దిగా చింతపండు వేస్తున్నాం. అవన్నీ వేయించి ప్లేట్లో పెట్టుకుని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి గోంగూర వేయించుకోవాలి. ఇది కొంచెము బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. కొంచెం తగ్గించి పెట్టుకుని అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇంకా కాసేపు వేగాలి, పచ్చివాసన రాకుండా ఉండాలి. ఒక 2-3 సార్లు అలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, కొంచెం బాగా వేగింది. మనం అప్పుడే అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ధనియాలు, ఎండుమిర్చి అవన్నీ. ఇది మిక్సీకేసి పౌడరు కొట్టుకోవాలండి. మనకు సరిపడేంత మనం సాల్టు వేసుకోవాలి దాంట్లో. చూడండి, మిక్సీకి వేసాను. అది ఇంకా కొంచెము మెదగాలి. ఇంకా కొంచెం మెత్తగా రావాలి. ఇప్పుడు వచ్చింది చూడండి. దీనిలో వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీకి పట్టాలండి. చింతపండు కొద్దిగా వేస్తున్నాను. చింతపండు కూడా మంచినీళ్ళతో కడిగేసి ఇలా మళ్ళీ వేడి నీళ్ళు పోసుకున్నానండి. వేడి నీళ్ళతోనే నానబెట్టుకోవాలి. ఇది అన్నీ ఆ పౌడర్ అంతా దీనిలో కలిపి మళ్ళీ మిక్సీకి వేస్తామండి. అలాగే వేస్తే కొంచెం తిరగదు ఇది, ఎందుకంటే వాటర్లో ఉడకబెడితే కొంచెం బాగా తిరుగుతుంది. ఈ విధంగా వేసినప్పుడు కొద్ది కొద్దిగా వేసి మొత్తం ఇలా కలిపి 2 టైమ్స్ వేసుకోవాలి. దీనికి పోపు పెట్టుకుందామండి. కొద్దిగా కూర వడియాలుంటే వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. అవి లేదు కాబట్టి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కొద్దిగా వేస్తామండి దీనికి. చూడండి, తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి ఇవి వేసి దానిలో కలపాలండి పోపు. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. దీనిలో వెల్లుల్లిపాయలు నూనెలో అప్పుడే వేయలేదండి, అందువల్ల మళ్ళీ వేసి దీనిలో కలుపుతున్నాను.
ఇది బాగా వేడైన తర్వాత మళ్ళీ మొత్తం వేసి కలిపి మనము బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. కొద్దిగా బయట పెట్టుకోవచ్చు. ఎక్కువ చేసినప్పుడు కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం అప్పుడప్పుడు కావాల్సినప్పుడు మనం బయట తీసుకుని వాడుకోవచ్చండి. చూడండి, సూపర్గా ఉంది.